Hello friends, thanks for coming here. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నేను రాసుకున్న వాటిలో one of my favourite story. And ఈ స్టోరీకి నేను పెట్టుకున్న పేరు పగబట్టిన ప్రేతాత్మ. స్టోరీ ఏంటంటే, ఒక చిన్న మిడిల్ క్లాస్ ఇల్లు ఉంటుంది. ఆ ఇంటి బయట ఒక అరుగు లాంటిది ఉంటుంది. దాని మీద ఒక యాభై ఐదు అరవై ఏళ్ళ ముసలావిడ కూర్చొని అంట్లు తోముకుంటూ ఉంటుంది. అయితే సరిగ్గా ఆవిడకు పైన కరెంటు మెయిన్ లైన్లు ఉంటాయి కదా, సిల్వర్ లైన్లు, ఆ లైన్లు వెళ్ళి ఉంటాయి. ఆ లైన్ల పైన ఒక కాకి వచ్చి కూర్చుంటుంది. తర్వాత ఆ కాకితో పాటు ఇంకా చాలా కాకులు వచ్చి ఆ లైన్ల పైన కూర్చొని అరుస్తూ ఉంటాయి కావు కావు అని. ఈ ముసలావిడ షో షో అని తోలుకుంటూనే అంట్లు తోముకుంటూ ఉంటుంది. కొద్దిసేపు తర్వాత ఆ లైన్లు రెండు షార్టేజ్ అయ్యి ఒక లైన్ దిగి సరిగ్గా ముసలామె మీద పడుతుంది. అది పడిన రెండు సెకండ్లకి ఆమె కరెంట్ షాక్తో అక్కడే చనిపోతుంది. ఆ సౌండ్కు అక్కడున్న కాకులన్నీ ఎగిరిపోతాయి. కానీ ఒక్క కాకి మాత్రం అలాగే కూర్చొని ఉంటుంది. జనాలందరూ వచ్చి ఆ ముసలావిడ శవాన్ని తీసి చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసి శవాన్ని తీసుకెళ్ళి పాతి పెట్టేంత వరకు ఆ కాకి అలాగే కూర్చొని అన్నీ చూస్తూ ఉంటుంది. ఇదంతా పక్కన పెడితే ఈ ఇష్యూ జరిగిన వారం రోజుల తర్వాత ఒక ఏడేళ్ల పాప సాయంత్రం ట్యూషన్ నుండి ఇంటికి వచ్చి బ్యాగ్ అట్లా పక్కన పెట్టి భోజనం చేసి జస్ట్ అలా పడుకొని, అమ్మ ఏదైనా కథ చెప్పమ్మా అని అడుగుతుంది. అప్పుడే బయట నుంచి ఇంట్లోకి వచ్చిన ఆ పాప వాళ్ళ నాన్న ధమ్ అని ఒక శబ్దం చేసి, ఎన్నిసార్లు చెప్పాలి నీకు అమ్మ లేదు బొమ్మ లేదు అని, అయినా అది వచ్చి నాలుగేళ్ళు అవుతుంది, నాకే సరిగ్గా గుర్తులేదు, అప్పటికి మూడేళ్ల పిల్లవు, నీకేం గుర్తుందే, అమ్మ లేదు గిమ్మ లేదు, మూసుకొని పడుకో అని గట్టిగా అరుస్తాడు. పాప ఏడుపు మొఖం పెట్టుకొని అలాగే పక్కకు తిరిగి పడుకుంటుంది. రాత్రి పదవుతుంది, పదకొండు అవుతుంది, పన్నెండు అవుతుంది, అయినా నిద్ర రాదు. మెల్లగా లేచి చూస్తుంది. వాళ్ళ నాన్న ఫుల్గా తాగేసి పడుకొని ఉంటాడు. ఇల్లంతా చూస్తే మొత్తం చీకటిగా ఉంటుంది. చిన్న డిమ్ లైట్ ఒకటి ఆన్లో ఉంటుంది అంతే. ఇల్లంతా చీకటిగా ఉంటుంది. ఆ పాప ఒక్కతే మెల్లగా నడుచుకుంటూ బయటకు వచ్చి మెట్లపై నుంచి మిద్దెపైకి వెళ్తుంది. మిద్దెపైకి ఎక్కి అమ్మా అమ్మా అని పిలుస్తుంది. ఆ పాప పక్కనే ఆకారం కనిపించకుండా ఒక శబ్దం, ఏమ్మా ఇంకా పడుకోలేదా అంటుంది. పాప, లేదమ్మా నువ్వు కథ చెప్పలేదు కదా, నిద్ర రాలేదు అంటుంది. సరే అయితే ఏ కథ చెప్పమంటావు అంటుంది వాళ్ళమ్మ. పాప ఉండేసి, నాకు నీ కథ కావాలమ్మా, అసలు నువ్వు ఎలా చనిపోయావు, నన్ను వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోయావు, ఎప్పుడు అడిగినా కూడా తర్వాత చెప్తా తర్వాత చెప్తా అంటావు, ప్లీజ్ అమ్మా నాకు నీ కథ చెప్పమ్మా అని అడుగుతుంది. అప్పుడు ఆ ఆత్మ, అదే ఆ పాప వాళ్ళమ్మ, చెప్తానమ్మా చెప్తాను అని తన స్టోరీ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నేను మీ నాన్న ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. మా పెళ్ళి మీ నానమ్మకు అసలు ఇష్టం లేదు. ఆవిడకు వాళ్ళ తమ్ముడు కూతురు స్రవంతినిచ్చి మీ నాన్నకు పెళ్లి చేయాలని కోరిక. కానీ అప్పటికి మా పెళ్ళి అయిపోవడంతో మీ నాన్నమ్మ చేసేది ఏం లేక అప్పటికి మా పెళ్ళి ఇష్టమే అన్నట్టు నటించింది.
స్రవంతి వాళ్ళు కూడా అప్పుడు మన ఇంటి పక్కలే ఉండేవాళ్ళు. స్రవంతి తరచూ మన ఇంటికి వస్తూ పోతూ ఉండేది. మీ నాన్నతో, నానమ్మతో చాలా చనువుగా మసులుకుంటూ ఉండేది. నాకు పెళ్ళైన కొంతకాలానికి అర్థమైంది ఏంటంటే, స్రవంతికి కూడా మీ నాన్నంటే ఇష్టమని. అయినా కూడా నేను అవన్నీ పట్టించుకునేదాన్ని కాదు. నా పని నేను చేసుకుంటూ వెళ్తుండేదాన్ని. కొంతకాలం తర్వాత స్రవంతి, మీ నానమ్మ కలిసి నన్ను టార్చర్ చేయడం మొదలుపెట్టారు. అయినా కూడా నేను కనీసం మీ నాన్నతో కూడా చెప్పేదాన్ని కాదు. సర్లే పోన్లే అని వదిలేస్తూ వెళ్ళేదాన్ని. అలా నా కాపురం ఐదేళ్ళు సాగింది. ఒకరోజు నాకు చాలా జ్వరం వచ్చింది. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ చెక్ చేసి మామూలు జ్వరమే, మందులు వాడితే తగ్గిపోతుంది అని చెప్పి వారానికి సరిపడా మందులేవో ఇచ్చి పంపించాడు. స్రవంతి, మీ నానమ్మ కలిసి నా మందులు మార్చేసి ఆ ప్లేస్లో వేరే ఏవో మందులు తెచ్చిపెట్టారు. ఆ విషయం తెలియక నేను వారం రోజుల పాటు ఆ మందులు వాడాను. జ్వరం అయితే పోయింది కానీ నాలుగు రోజుల తర్వాత కాళ్ళు, నోరు చచ్చుబడుతున్నట్లు అనిపించింది. అలా చూస్తూ చూస్తూ కొద్ది రోజులకే పూర్తిగా నేను కాళ్ళు, నోరు కోల్పోయి మంచాన పడిపోయాను. అసలు అలా ఎందుకు జరిగిందో అర్థం కాలేదు. ఏమైందో అర్థం కాలేదు. ఒకరోజు అలా మంచంలో పడుకొని ఉండగా మీ నాన్నమ్మ, స్రవంతి మాట్లాడుకుంటుంటే విని ఈ పనికి కారణం వాళ్ళే అని తెలుసుకున్నాను. ఈ విషయం ఎవరికన్నా చెప్దామంటే మాటలు రాలేదు. పోనీ నేనే వెళ్ళి వాళ్ళ అంతు చూద్దామంటే కాళ్ళు రాలేదు. ఏం చేయాలో అర్థం కాక దుఃఖాన్ని, ఆక్రోశాన్ని అణుచుకోలేక రెండు మూడు రోజులు నాలో నేనే నరకాన్ని చూశాను. ఏమీ దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు నేను చిన్నప్పుడు విన్న ఒక కథ గుర్తొచ్చింది. ఆ కథలో బ్రతికి సాధించలేని పగ చచ్చి దయ్యమై సాధించవచ్చు అన్న సింగిల్ పాయింట్ నేను ఆత్మహత్య చేసుకోవడానికి కారణమైంది. అంతే, వెంటనే నా మంచం పక్కలో ఉన్న కరెంటు బోర్డులో చేయి పెట్టి ఆత్మహత్య చేసుకున్నాను. ఆ సమయంలో నాకు పగ తప్ప నువ్వంటూ ఒకదాని ఉన్నావని, నేను లేకపోతే నువ్వు దిక్కులేని దానివి అవుతావని ఆలోచించలేకపోయాను. నన్ను క్షమించు తల్లి అని చెప్పి ఆమె మెల్లగా ఏడుస్తూ ఉండిపోయింది. అప్పుడు పాప, అమ్మా అంటే నాన్నమ్మ చావు కారణం నువ్వేనా అని అడుగుతుంది. అవును నేనే. నేనే కాకిలా వచ్చి నేను ఎలాగైతే కరెంటు షాక్తో చనిపోయానో దాన్ని కూడా అలాగే చంపేశాను అని వాళ్ళమ్మ చెప్తుంది. అప్పుడు పాప మెల్లగా భయపడుతూ, అమ్మా మరి స్రవంతిని అని సెంటెన్స్ పూర్తి చేసేలోపే, దాన్ని చంపి మూడేళ్ళయింది. దాన్ని ఎంత భయంకరంగా చంపానో చెప్తే నువ్వు భయపడతావమ్మా, ఇవాళకి చాలు, వెళ్ళి బజ్జో అంటుంది. పాప కొద్దిసేపు మౌనంగా ఉండి, అమ్మా నువ్వెప్పుడు నన్ను వదిలేసి వెళ్ళవుగా అని అడుగుతుంది. లేదమ్మా, నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళను. నువ్వు పెరిగి పెద్దయ్యి పెళ్లి చేసుకొని ఒక బిడ్డను కను. ఆ బిడ్డ రూపంలో మళ్ళీ నీకే పుట్టి జీవితాంతం నీతోనే హాయిగా ఉంటాను అని చెప్పి పాపను పడుకోబెడుతుంది.
పాపను కిందికి తీసుకెళ్ళి నిద్రపుచ్చిన తర్వాత ఆ ఆత్మ మళ్ళీ పైకి వస్తుంది. పైకొచ్చి ఒక తెల్లటి ఆకారంగా మారి గాల్లో తేలుతూ తనలో తాను ఇలా అనుకుంటుంది, నీకెలా చెప్పను బంగారం, నా జీవితం పాడు కావడానికి కారణం ఆ ముసల్ది స్రవంతి మాత్రమే కాదు, వాళ్ళిద్దరితో చేతులు కలిపి నా జీవితాన్ని నాశనం చేసింది మీ నాన్న కూడా అని నీకెలా చెప్పను. నువ్వైతే పెరిగి పెద్దయి నీ కాళ్ళపైన నిలబడు, వాడి చావు ఎంత భయంకరంగా ఉంటుందో చూపిస్తా అనుకొని మాయమైపోతుంది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. స్టోరీ నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని హారర్ స్టోరీస్ కావాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.